ప్రైవేటు పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలి, కలెక్టర్ సి. నారాయణరెడ్డి. ప్రైవేటు పాఠశాలలకి దీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్దాలని, అందుకు గ్రామస్తుల సహకారం తప్పనిసరి అని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి అన్నారు. నేడు ఆయన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణవెల్లంల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను తనిఖీ చేశారు. పాఠశాలలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన అనంతరం పాఠశాలలో చేపట్టిన పనులను తనిఖీ చేశారు. పాఠశాలలో అన్ని సౌకర్యాలు బాగున్నాయని, కార్పొరేట్ పాఠశాల మాదిరిగా సౌకర్యాలు ఉన్నాయని అన్నారు. Dining hall, kitchen, water taps, పాఠశాలలో చేపట్టిన ఆట స్థలం, బాత్రూమ్ అన్నింటినీ పరిశీలించారు. పాఠశాల వంటగదిని మోడర్న్ కిచెన్ లాగా తీర్చిదిద్దాలని, ప్లాట్ఫామ్, ఇతర సౌకర్యాలు కల్పించాలని, కట్టెలతో కాకుండా సిలిండర్పై వంట చేసేందుకు తక్షణమే రెండు సిలిండర్లు, రెండు స్టవ్లని పాఠశాలకు మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. కలెక్టర్ వెంట మండల ప్రత్యేక అధికారి డిఆర్డీఓ నాగిరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి Bhikshapathi, Panchayati Raj executive engineer Bhumanna, deputy engineer Mahesh, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తదితరులు ఉన్నారు.